చెప్తారు, అవతార పురుషుడు నిష్క్రమించడు శరీరం వదిలిన. మన గురు మహారాజు ఇప్పుడు కూడా ఉన్నాడు. బేలూరు మఠంలో ఓ తేజపూర్ణ మూర్తి రూపంలో కూర్చుని ఉన్నాడు. అక్కడ వెళ్ళి ఎవరు ఏది అడిగితే చాలు ఇస్తాడు. ధనం కావాలా ఇస్తాడు, గౌరవం కావాలా ఇస్తాడు, మాన సన్మానములు కావాలా ఇస్తాడు, భుక్తి కావాలా, ముక్తి కావాలా, పదవి కావాలా, ఏదైనా సరే ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. బేలూరు మఠంలో కూర్చుని ఉన్నాడు. కేవలం బేలూరు మఠంలో ఉన్నాడు, ఇంకా వేరే ఎక్కడా లేదని కాదు, సర్వవ్యాపి అతడు. కాబట్టి ఎక్కడా కలకత్తా, ఎక్కడా ఈ సూళ్ళూరుపేట, ఇంతమంది ఆకర్షితులయ్యి శ్రీరామకృష్ణుల వైపు మీరు వెళుతున్నారు. ఆ అతని ప్రతి మీకు భక్తి ప్రేమ కలిగింది అంటే అతడు సర్వవ్యాపి అయి ఇప్పుడు కూడా అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. మనమందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క జీవి ప్రారబ్ధ కర్మాన్ని తీసుకొచ్చాము. అంటే ఈ జన్మలో మనం పూర్వ జన్మలో చేసిన కర్మ ఫలముల ఒక భాగాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చాము. ఈ జన్మకి ఏ భాగాన్ని తీసుకొచ్చామో దాన్ని ప్రారబ్ధ కర్మం అంటారు. ఆ ప్రారబ్ధ కర్మము మనకేమిచ్చింది? ఈ జన్మములో ఇలాంటి శరీరం ఇచ్చింది, ఇలాంటి అనుకూలం ఇచ్చింది, ఈ స్థలంలో జన్మ కావాలి, ఇలాంటి అనుకూలాలు కలగాలి, ఇలాంటి అనానుకూలాలు కలగాలి, ఇవంతా ప్రారబ్ధ కర్మం. ఈ ప్రారబ్ధ కర్మంలో మంచిది వస్తే మంచిదే, చెడది కూడా వస్తుంది కదా. దాన్ని దూరం చేసుకోవాలంటే భగవంతుణ్ణి ఆశ్రయించి మనము నామజపం చేస్తూ ఉండాలి, అతన్ని ప్రార్థిస్తూ ఉండాలి. భగవంతుడు అవతార పురుషుడు వచ్చి ఈ జగత్తుకు వచ్చి జీవిల జీ జీవి యొక్క ఉద్ధారం చేయడానికి వస్తాడు. రామకృష్ణులు ఎందుకు వచ్చారు? సర్వజీవ పాపనాశ కారణం భవేశ్వరం, సమస్త జీవుల పాపములను నాశనం చేయడానికి వచ్చాడు.
స్వీకృతంచ గర్భవాస దేహపాశమీదృశం. గర్భవాసను స్వీకరించాడు. గర్భము ధరించి జన్మము పొందడము, మళ్ళీ మానవ రూపంలో ఈ శరీరంతో కలిసి ఉండి జీవితం జీవించడం చాలా కష్టం. అవతార పురుషుడు ముక్త పురుషుడు కదా, అతనికి ఏమీ అవసరం లేదు. భగవంతునికి జన్మ మరణం అనేది ఉండదు. అయినా కూడా మన కోసం శరీర ధారణ చేసి భగవంతుడు వచ్చాడంటే ఎందుకు వచ్చాడు? సర్వజీవ పాపనాశ కారణం, అన్ని జీవుల పాపములు నాశనం నాశనం చేయడానికి కోసము వచ్చాడు భగవంతుడు. యాపితం సులీలయాచ ఏన దివ్య జీవనం, తన స్వమహిమతో లీలతో ఒక అద్భుతమైన జీవనాన్ని ప్రదర్శించాడు. తం నమామి దేవదేవం రామకృష్ణమీశ్వరం. ఈశ్వరుడైన రామకృష్ణ, నువ్వు అవతార పురుషుడివి, సర్వజీవ పాపనాశం కోసం వచ్చావు, అలాంటి నీకు నమస్కారం. ఆ రామకృష్ణుడు ఇప్పుడు శరీరంలో లేదు కాబట్టి మనము అతడు లేదు అనుకోకూడదు, ఇప్పుడు కూడా ఉన్నాడు. స్వామి వివేకానందులు రామకృష్ణ మిషన్ స్థాప స్థాపించేటప్పుడు డిక్టేషన్ ఇచ్చారు, ఏమి రూల్స్, ఎలా రామకృష్ణ మిషన్ జరగాలి అనేది. ఒక్కొక్కటే రూల్. ఫస్ట్ మొదట ఏం చెప్తారంటే, శ్రీరామకృష్ణులు ఈ శరీరాన్ని వదిలినా కూడా ఇంకా ఉన్నారు, భాగ్యవంతులు కొందరికి ఆయన దర్శనం ఎప్పుడూ ఇస్తున్నాడు. భాగ్యవంతులు అతన్ని చూడగలరు, అందరికీ ఎవరు, ఎందుకంటే అలాంటి భాగ్యం మనం చేసి ఉండాలి. సో రామకృష్ణ పరమహంసలు ఇప్పుడు అన్ని చోట్లలో ఉన్నారు. అయితే ఎవరైతే హృత్పూర్వకంగా పిలుస్తారో అతనికి దర్శనమిస్తాడు. సో భగవంతుడు చాలా అపార కరుణామయుడు. శరత్ చంద్ర చక్రవర్తి ఒక పాట రాస్తాడు, తుమి బ్రహ్మ రామకృష్ణ తుమి కృష్ణ తుమి రామ. భజన్మాలలో ఉంది, తుమి బ్రహ్మ రామకృష్ణ తుమి కృష్ణ తుమి రామ. నువ్వే పరబ్రహ్మవి, నువ్వే కృష్ణుడివి, నువ్వే రాముడివి, అంటే నువ్వు అవతార పురుషుడివి. అపార కరుణా సింధు తుమి దేవ దీనబంధు. అపార కరుణా సింధువి నువ్వు. కరుణ అంటే ఏమి? దయ చూపించడం కాదు.
జీవిలో జీవులంతా దుఃఖంలో ఉన్నారు కదా, కష్టాలు ఉన్నాయి కదా, అవన్నిటినీ తనలో ఆరోపించుకొని ఆహా ఈ జీవులు ఇంత కష్టపడుతున్నారు కదా, వీళ్ళని ఉద్ధరించాలి అని ఒక అనుగ్రహ భావం, ఒక ప్రేమ భావం, వాత్సల్య భావం శ్రీరామకృష్ణుడికి. సో అపార కరుణా సింధు తుమ్మిదేవ దీనబంధు, నువ్వు దీనబంధువి. యాచే ఇందు కృపాబిందు, ఒక కృపాబిందును నేను ప్రార్థిస్తున్నాను. చరణి కృణి కొరి ప్రణామం, నీ చరణములకు నేను నమస్కారం చేస్తాను. అంటే అందరూ ఆ శ్రీరామకృష్ణులకి నమస్కారం చేస్తూ ప్రార్థించాలి, ఒక బిందు కృప నీవు ఇవ్వు అని. పరమాత్ముడు ఈ జగత్తులో ఉన్నాడు. అతన్ని ఎవరు ఆశ్రయిస్తారు? భగవంతుని దగ్గరికి ఎవరు పోతారు? భగవంతుని దగ్గరికి ఎవరు వెళ్తారు? నాలుగు ప్రకార మనుషులు ఆశ్రయిస్తారు. భగవద్గీతలో ఉంది, చతుర్విధ భజంతే మాం జనాః సుకృతినో అర్జున. నాలుగు ప్రకారమైన మనుషులు భగవంతుని దగ్గరికి వెళ్తారు. శ్రీకృష్ణ పరమాత్మ నా దగ్గరకు వస్తారు అని చెప్తాడు. అంటే భగవంతుని దగ్గర నాలుగు ప్రకారమైన నాలుగు విధమైన మనుషులు వెళ్తారు, ఆశ్రయిస్తారు. ఎవరు? ఆర్థు, ఆర్తుడైన వాడు. ఉదాహరణకు గజేంద్ర మోక్ష కథ తెలుసు కదా మీకు. ఆ గజేంద్రుడు ఆర్తుడు, ద్రౌపది ఆర్తి. అతి తీవ్రమైన కష్టంలో ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు భగవంతుని ప్రార్థిస్తే వాళ్ళు ఆర్తులు, వాళ్ళు నన్ను ఆశ్రయిస్తారు, నేను వాళ్ళకి మేలు చేస్తాను. రెండో విధానం అర్థ అర్థము, డబ్బులు, డబ్బుల కోసం. ఈ జగత్తులో కొంచెం సుఖంగా ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి నాకు, అందుకని భగవంతుని ఆశ్రయిస్తారు, భజిస్తారు. మూడో ప్రకారము, రెండోది ఉదాహరణకు ధ్రువుడు, మూడోది జిజ్ఞాసు. జిజ్ఞాసు అంటే ఈ జగత్తు అనేది ఏమిటి, నేనెవరు, పరమాత్ముడు ఉన్నాడా, ఈ విచిత్రమైన ఈ జగత్తులో సత్యమేమిటి అని తెలుసుకోవడానికి ఎవరు ప్రయత్నిస్తాడో, శాశ్వతమైన ఆనందం ఎక్కడుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడో వాడు జిజ్ఞాసు. సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు జిజ్ఞాసు. ఆ జిజ్ఞాసు కూడా నన్ను ఆశ్రయిస్తాడు. ఇంకా నాలుగోడు, నాలుగో మనిషి ఎవరు?
జ్ఞాని, జ్ఞానం ఉన్నవాడు అంటే అతనికి అంతా తెలిసిపోయింది, భగవంతుడే సర్వస్వము అని తెలిసినవాడు ఆ భగవంతుని ఆశ్రయించి ఉంటాడు. నాలుగు ప్రకారమైన మనుషులు భగవంతుణ్ణి ఆశ్రయిస్తారు. వాళ్ళందరూ సుకృతులు. ఆతుడు కష్టం కోసం భగవంతుని ప్రార్థించినా సరే, డబ్బుల కోసం ప్రార్థించినా సరే, ఐశ్వర్యం కోసం ప్రార్థించినా సరే, జగత్ సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రార్థించినా సరే, భగవంతుడే సర్వస్వం తెలిసినా సరే, వీళ్ళందరూ సుకృతులు. సుకృతినో అర్జున అంటే మంచి పనులు చేసేవాళ్ళు, పుణ్య పుణ్యవంతులు. ఎందుకు మనమంటూ కొంతమందిని ఎగతాళి ఇస్తాము, ఏ డబ్బుల కోసం భగవంతుని దగ్గరికి వెళ్తాడు, అదేమి తప్పు కాదు. భగవంతుడే చెప్తాడు, నాలుగు ప్రకారమైన మనుషులు నా దగ్గరకు వస్తారు, వాళ్ళని నేను ఆశీర్వదిస్తాను. వాళ్ళు పుణ్యవంతులు. ఎందుకంటే ఎవరి దగ్గరకో వెళ్ళి వాళ్ళని పొగిడి మనుషుల్ని వాళ్ళ దగ్గర నుంచి పొందడానికి ప్రయత్నిస్తలేదు, నేరుగా నా దగ్గరకు వచ్చారు కాబట్టి వాళ్ళు పుణ్యవంతులు. భగవంతుని మనం అడగొచ్చు, డబ్బులు అడగొచ్చు, పదవి అడగొచ్చు, ఏదైనా అడగొచ్చు. ఎందుకు భగవంతుడు పుణ్యవంతుడు అని చెప్తాడో అలాంటి మనుషులు కూడా? ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన ఆ ఐశ్వర్యము సంపదలు కొంతకాలం భోగించిన తర్వాత అర్థమవుతుంది, అరే ఇందులో ఏమి శాశ్వతమైన సుఖం లేదు, భగవంతుడే సత్యం. అప్పుడు డబ్బుల మీద మోహం వదిలి భగవంతుని వైపు వెళ్తాడు. ప్రారంభంలో అది తప్పు అనిపిస్తుంది, అయితే ఆ భగవంతుని దగ్గర నుంచి ప్రసాదం రూపంలో ఐశ్వర్యాన్ని పొందితే మళ్ళీ ఆ మనస్సు భగవంతుని వైపే వెళ్తుంది. కాబట్టి వాళ్ళు కూడా పుణ్యవంతులు. సో అందరూ భగవంతుని వైపు వెళ్ళాలి. విశేషంగా శ్రీరామకృష్ణ పరమహంసులు ఆధునిక అవతార పురుషులు, అంతా ఇవ్వడానికి కరుణామూర్తి అయి నిల్చున్నారు. ఎవరు ఏమి అడిగితే చాలు అది ఇస్తారు. ఉదాహరణకు కష్టాల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా వస్తే ఈ కాళీపద ఘోష్ భార్య వచ్చి చాలా కష్టంలో ఉంది, నా మొగుడు నా మాట వింటూ లేదు, సర్వనాశనం, ఇంటికి ఏమీ ఇస్తలేదు, చూస్తూ లేదు అని ఒక కష్టంతో వచ్చి అడిగితే అమ్మ దగ్గర పంపించి మళ్ళీ ఆమె ఇక్కడ వచ్చి అక్కడ వచ్చి అక్కడ వచ్చి అయిన తర్వాత అమ్మ రామకృష్ణుని పేరు ఇచ్చి ఇచ్చి ఏ పత్రం మీద, బిల్లు పత్రం మీద రాసి ఇస్తే మంచి అతడు తర్వాత సాధు అయిపోయాడు.
ఉపేంద్రుడు అనేవాడు ఒక అబ్బాయి వస్తుండేవాడు రామకృష్ణ దగ్గర. ఆ అబ్బాయి అతని డబ్బులు కావాలి, ఐశ్వర్యం కావాలి, పేదవాడు. రామకృష్ణుల మీద చాలా నమ్మకం పెట్టుకుని ఏదైనా కొంచెం తీసుకొచ్చేవాడు. రామకృష్ణులు వీడు ఆ డబ్బులు అడుగుతాడు, వద్దులే, వాడు తెచ్చింది తినేవాడు కాదు. వాడు నమ్మకంతో వస్తూనే ఉన్నాడు. కొంతకాలం తరువాత వాడు తెచ్చింది తీసుకురా అని కొంచెం టేస్ట్ చేశారు అంతే. వెంటనే వాని పరిస్థితి బాగా అయిపోయింది. ఎలా అయింది? వాడు బుక్కులు మోసుకొని వెళ్ళి అమ్మేవాడు. ఎప్పుడైతే రామకృష్ణులు స్వీకరించారో వెంటనే ఆ ఓనరు, అంగడి ఓనరు, నువ్వు తీసుకొని డెబ్బై ఐదు రూపాయలకి ఇచ్చేస్తానని చెప్తే ఎవరో సహాయం చేశారు. డెబ్బై ఐదు రూపాయలకి ఆ అంగడి వాడు తీసుకొని నడిపించడం ఆరంభించాడు. కొంతకాలంలోనే ఆ బుక్స్ అన్నీ చాలా సేల్ అయిపోయాయి, డబ్బులు చాలా వచ్చింది. చిన్న ప్రింటింగ్ ప్రెస్ కొనుక్కున్నాడు. బసుమతి అనే సాప్తాహిక ఒక మ్యాగజైన్ పబ్లిష్ చేశాడు. పబ్లిషింగ్ హౌస్ ఓపెన్ చేసేసాడు. కలకత్తాలో ఎంతమంది శ్రీమంతులు ఉన్నారో, పెద్ద పెద్ద శ్రీమంతులు, అతనిలో ఇతడు ఒకటి అయిపోయాడు. మళ్ళీ ఈ జిజ్ఞాసు, భగవంతుడు ఎవరు, మోక్షం ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవడానికి, వాటిని పొందడానికి రోజు ఎంతోమంది వచ్చేవాళ్ళు. శ్రీరామకృష్ణులు కృప ఎలా చేసేవాళ్ళు? చెవుల్లో మంత్రం చెప్పేవాళ్ళు, అథవా నాలుక మీద మంత్రం రాసేవాళ్ళు, లేదా స్పర్శం చేసి శక్తి సంచారం చేసేవాళ్ళు, లేదా కాళ్ళు కాళ్ళతో నొక్కి శక్తి సంచారం చేసేవాళ్ళు, లేదా ఇలా చూస్తే చాలు మోహమంతా పోవాలి, అద్భుతమైన దర్శనం కావాలి. ఇంకొకరు దూరం నుంచినే ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు, అతనికి మంచిది కానీ మంచిది అయిపోతుంది. అలా ప్రతినిత్యము ఎంతో మందిని వాళ్ళు ఆశీర్వదించేవాళ్ళు. మనము మనకి దొరికేది పుస్తకం ఏది? వచనామృతము. ఆ వచనామృతంలో మహేంద్రనాథ్ గుప్తు ఎప్పుడు కలిశాడో అప్పుడు రాశాడు అంతే. బాకీ రోజు ఏం జరిగేదో రికార్డు లేదు. అయితే ఇతర శిష్యులు వాళ్ళు చెప్తారు ఏమిటంటే, రామకృష్ణులు ఇలా రోజు ఎంతోమందికి అనుగ్రహించేవాళ్ళు. ఇప్పుడు మనిషికి అనుగ్రహం, ఎలాంటి అనుగ్రహం కావాలి? ముక్తి కావాలి మనకు. ముక్తి అంటే ఏమిటి?
ముక్తి అంటే ఏమిటి? ముక్తి మోక్షం అంటే
దైవంలో లేను.
అది ఒక డెఫినేషన్ ఉంది. ఆత్యంతిక దుఃఖ నివృత్తి పరమానంద ప్రాప్తి. ఆత్యంతిక దుఃఖ నివృత్తి, దుఃఖం అనేది ఇంత మాత్రం కూడా ఉండకూడదు, లేశ మాత్రం ఉండకూడదు, ఆనందానికి సీమ అనేది ఉండకూడదు, అది ముక్తి. ఆనందానికి సీమ ఉండకూడదు, దుఃఖం అనేది కించిన్ మాత్రము ఉండకూడదు, అది ముక్తి. సో అలాంటి ముక్తి మనకు కావాలంటే మన మీద ఇది ప్రారబ్ధ కర్మం ఉంది. ఇది కాకుండా జన్మ జన్మాంతరంలో ఎన్నో పాపాలు చేశాము. సంచిత కర్మం ఒకటి పెద్దది ఉంది, బ్యాంక్ అకౌంట్ సంచిత కర్మము. దాని నుంచి కొంచెం తీసుకొని ఈ జన్మలో ప్రారబ్ధం కర్మగా తీసుకొచ్చాము. ముక్తి కావాలంటే ఆ కర్మము ఏ కర్మము చేసినా దాన్ని అనుభవించి తీరాలి, అప్పుడే అది నాశనం అవుతుంది. అనుభవించకపోతే అది పోదు. ఇప్పుడు ఒక జీవిని మంచిది చేయాలంటే అతని మీద సంచిత కర్మం కూర్చుని ఉంది, ఈ జన్మంలోనే ప్రారబ్ధ కర్మం కూర్చుని ఉంది. అనుభవించకపోతే అది పోదు. అనుభవించాలంటే తను అనుభవించాలి, లేదా అతని పరంగా వేరే వాళ్ళు అనుభవించాలి. పరమాత్ముడు అవతార పురుషుడు అయినప్పుడు ఒక జీవిని ఉద్ధారం చేయాలంటే ఈ ప్రారబ్ధ కర్మములో మంచిది వచ్చేటట్లు చూసుకుంటాడు, సంచిత కర్మాన్ని తన శరీరం మీద తీసుకుంటాడు, జీవి యొక్క ఉద్ధారం చేస్తాడు. శ్రీరామకృష్ణులు ఏం పాపం చేశారు? వాళ్ళకి క్యాన్సర్ ఇదంతా వచ్చింది ఎందుకు? ఎంతో మందిని ఉద్ధారం చేయడం కోసము ఆశీర్వదించారు, మంత్రములు ఇచ్చారు, స్పర్శించి ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇచ్చారు. ఫలితం ఆ పాపమంతా తమ శరీరం మీద తీసుకున్నారు. వీళ్ళేమో ముక్తులు అయిపోయారు. అనుభవించింది రామకృష్ణ పరమహంసులు. జీవుల పాపకర్మాన్ని సర్వజీవ పాపనాశనం చెప్పాను కదా ఈ మధ్యలో, అందుకనే అవతార పురుషుడు వస్తాడు, వచ్చి ఉద్ధారం చేస్తాడు జీవులను. శ్రీరామకృష్ణులు అలా వచ్చారు. ఇంకా ఒకటి చూడండి, ఇలా జీవులను ఉద్ధారం చేయడము అంటే వాళ్ళ పాపాలన్నీ తన శరీరం మధ్య తీసుకొని ఉద్ధారం చేయాలి. ఆల్రెడీ ఆయన దీంతో క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఈ ఎముకలు చర్మము మాత్రమే ఉంది. అలాంటి స్థితిలో కూడా ఒకటో తారీఖు పద్దెనిమిది వందల ఎనభై ఆరు కల్పతరు అయ్యారు, తెలుసు కదా మీరు మీకు. ఆ రోజు ఒక్కొక్కరినే ఇలా చైతన్యము కలుగుగాక అని ఆశీర్వదించి ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం, భగవద్ అనుభవం, అందరినీ ముక్తులు చేశారు. ఎంత కరుణ, అపార కరుణ సింధు. అలాంటి భగవంతుణ్ణి మనము ఆశ్రయించాలి. వివేకానందులు ఏం చెప్తారో, ఎవడైనా సరే ఒకసారి రామకృష్ణ పరమహంసుడికి సాష్టాంగ నమస్కారం చేస్తే వాడు ఉద్ధారమవుతాడు, ఉద్ధారమైపోతాడు. ఆ నమస్కారం చేయడం అంటే ఏమి? ఆశ్రయించాలి అతన్ని. అతన్ని ఆశ్రయించాలంటే ఏ భావంతో ఆశ్రయించాలో దాన్ని ఒక స్తోత్ర రూపంలో రాశారు. అందరి పరంగా ప్రతినిధిగా వివేకానందులు స్తోత్రం రాశారు. ఆ స్తోత్రం ఏది? ఓం హ్రీం రితం. ఓం హ్రీం రితం పాడ పాడతారు కదా మీరు అందరూ. ఏ భగవంతుడా, నువ్వు అచలుడివి, సత్యస్వరూపుడివి, పరబ్రహ్మ స్వరూపుడివి, నీ పాదములు సదా కరుణామయమైనాయి. అయినా మోహ వశంతో నేను నిన్ను సరిగ్గా భజించలేదు. అందుకని దీనబంధు నీకు నేను శరణు. తర్వాత భక్తి, ఆధ్యాత్మిక సంపద ఇవన్నీ మనకు ముక్తినిస్తాయి తెలుసు. అయితే ఇదిగో నా హృదయం ఉంది కదా, అది తేడా, వక్రము, వక్ర వక్రోధృతోపి హృదయం అని ఉంది. ఇది తేడా, నేరుగా పనిచేయదు, ఆలోచించదు. కాబట్టి నిన్ను నేను అర్థం చేసుకోలేదు, నీ ప్రతి భక్తి నాకు అవ్వలేదు, అందుకని నేను నీకు శరణు. ఏ రామకృష్ణ, నిన్ను ఆశ్రయిస్తే త్వరగా ముక్తులైపోతారు, ఉద్ధరించిపోతారు. భవ బంధనం ఈ జగత్తులో మరణం నాశనం చేసేవాడు నువ్వు, అందుకని నిన్ను ఆశ్రయిస్తాను. ఆ తర్వాత హే రామకృష్ణ, నేను ఎన్ని పాపాలు చేసినా, ఎంత సంచిత కర్మ ఉన్నా, స్నా స్నాంతం అంటే రామకృష్ణ అంతంలో స్నా అనే అక్షరమున్న నీ పేరును తీసుకుంటే అన్ని పాపాలు నాశనం అయిపోతాయి. మళ్ళీ ఏమవుతుంది? నేను నిన్ను చేరుతాను. అందుకే దీనబంధు నేను నీకు శరణు అని ఇలాంటి ప్రార్థనా భావంతో రామకృష్ణుని మనము ప్రార్థించుకుంటే ఉద్ధారం అయిపోతాము. ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కరుణామయుడు కరుణ చూపించడానికే వచ్చాడు. ఆయన ఉన్నప్పుడు, శరీరంలో ఉన్నప్పుడే ఎవరైనా భగవంతుని కోసము కొంచెము ఏడిస్తే చాలు, ఆహా ఆహా అని కరిగిపోయేవాడు. కృప చేయడానికి వెంటనే ముందుకు వచ్చేసేవాడు. అలాంటి రామకృష్ణుల ఆశ్రయానికి మనం వచ్చాము. అతన్ని మనం మళ్ళీ మళ్ళీ నమస్కరించి ప్రార్థిస్తూ ఉండాలని చెప్తూ ఆపుతాను. ఓం నిరంజనం నిత్యం అనంతరూపం భక్తానుకంపాదృత విగ్రహ. ఈ మంత్రంలో చూడండి, భక్తానుకంపాదృత విగ్రహం వై, భక్తులను అనుక అనుక అనుగ్రహం చేయడం కోసమే శరీరం ధారణ చేశావు. ఈశావతారం పరమేశ మీడ్యం తం రామకృష్ణం శిరసా నమామ.